బీసీలకు భరోసా ఇచ్చేందుకే జయహో బీసీ ఎమ్మెల్యే చినరాజప్ప. వైసీపీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి బీసీలకు రక్షణ కరువైందని, వారికి రక్షణ కల్పించే దిశగా భరోసా ఇచ్చేందుకు టీడీపీ జయహో బీసీ కార్యక్రమం నిర్వహిస్తుందని పెద్దాపురం శాసనసభ సభ్యులు నిమ్మకాయల చినరాజప్ప అన్నారు. ఆదివారం సామర్లకోట పట్టణం స్థానిక గాంధీనగర్ నందు మధ్యాహ్నం 12 గంటలకు ఏర్పాటు చేసిన జయహో బీసీ కార్యక్రమంలో ఎమ్మెల్యే చినరాజప్ప పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా చినరాజప్ప మాట్లాడుతూ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించిన ఘనత టీడీపీదేనని, 34% ఉన్న రిజర్వేషన్లు 24%కి తగ్గించిన జగన్మోహన్ రెడ్డి బీసీలకు అన్యాయం చేశారన్నారు. బీసీలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం మినహా ఒక్క రూపాయి నిధులు కూడా వెచ్చించలేదన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర తెదేపా బీసీసీఎల్ సభ్యులు, పెద్దాపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజలు పాల్గొన్నారు.
అభివృద్ధి చేసుకున్నాం, పట్టణాలన్నీ అభివృద్ధి చేసుకున్నాం. మీకు అందరు కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా అందించడం జరిగింది. అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. మరి ఈయన వచ్చి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏదైతే సప్లాన్ ఉందో సప్లాన్ రద్దు చేయడం జరిగింది. మరి ఏది సబ్సిడీ లేకుండా మరి 75,000 కోట్ల రూపాయలు డైవర్ట్ చేసి ఇతర కార్యక్రమాలకు డైవర్ట్ చేసి బీసీలకు అందించవలసిన డబ్బులన్నీ కూడా పక్కకు పంపడం జరిగింది. అలాగే బీసీలకు ప్రాధాన్యత ఇవ్వకుండా అది ఏదైతే మొన్న మున్సిపల్ ఎలక్షన్ జరిగినాయో, మరి పంచాయతీరాజ్ ఎలక్షన్ జరిగినాయో, ఆ ఎట్లో జరిగి సంబంధించిన బీసీ రిజర్వేషన్ కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు ఇచ్చిన రిజర్వేషన్ తగ్గించి మరి రిజర్వేషన్ ఎన్నికలు జరిపించడం దాని ద్వారా ఎంతో మంది నాయకులు ఇవాళ బీసీ రిజర్వేషన్ కోల్పోవడం జరిగింది. తర్వాత బీసీకి వచ్చినట్టుగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆదరణ కార్యక్రమం పెట్టి ఆధారం ద్వారా అనేక పనిముట్లు ఇచ్చి, అనేక కులాలకి పనిముట్లు ఇచ్చి మరి పని చేయించి అందరూ కూడా కాళ్ళ మీద నిలబెట్టాలని చెప్పి ఆయన పనిచేసాడు. మరి అది కూడా రద్దు అయిపోయింది. డ్వాక్రా గ్రూప్ కూడా ఏర్పాటు చేసి మహిళలందరూ కూడా ప్రాధాన్యత ఇవ్వాలి, వీళ్ళందరూ కూడా పైకి తీసుకురావాలన్న ఆలోచనతోటి మరి డ్వాక్రా మహిళలు కూడా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అది కూడా ఈ రోజు ఎక్కడ కనపడిన పరిస్థితి. ఇలా నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోయి ఎక్కడ కూడా ధరలు పెరిగిపోవడం వల్ల సామాన్యులకి ఇలా పప్పులు కానీ ఆయిల్ కానీ మన అందించే అందుబాటులో లేని పరిస్థితిలో ఇవాళ రావడం జరిగింది.
మరి ఎలా కరెంట్ బిల్లులు మీరు చూశారు, కరెంట్ బిల్లులు ఒక 500 బిల్లు వస్తే చాలు అనుకుంటారు. ఇవాళ 1000 రూపాయలు 1500 బిల్లులు వచ్చే కార్యక్రమం పెద్ద ఎత్తున ఇవాళ బిల్లులు వసూలు చేయడం వల్ల మన ఇబ్బంది కూడా పరిస్థితి ఇవాళ కనపడ్డది. అలాగే ఇవాళ రాష్ట్రంలో రైతాంగం ఇబ్బంది పడ్డారు, కార్మికులు ఇబ్బంది పడ్డారు. కార్మికులకి ఇవాళ ఇసుక దొరకక పనులు లేక రోడ్డు పాలయ్యారు. ఇవాళ అందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా ఇబ్బంది పడ్డారు. ఇవాళ మనం అయితే ఆ రోజు సామర్లకోటకు సంబంధించి మీకు తెలుసు, ఇవాళ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో మీకు ఏది కావాలి అది, నేను అలా వచ్చానంటే ఆ వీధిలోకి వస్తే మీకు ఏ సమస్య ఉందో ఆ సమస్య పరిష్కారం చేసి ఎలా ముందుకెళ్ళాం మనంతా కూడా. ఉన్న ఎలక్షన్ కూడా దగ్గరికి వచ్చినాయి, మేము దృష్టిలో పెట్టుకున్నాం. అవన్నీ కూడా తప్పనిసరిగా మరి పనిచేసి అవన్నీ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉన్నాం. మా నాయకులందరూ కూడా ఇవాళ నాయకులు, బీసీ నాయకులు కూడా ఇవాళ వివిధ వార్డులు కూడా నాయకత్వం వహిస్తున్నారు. మరి శ్రీకాంత్ అయితే మా పట్టణం అంతా కూడా ఎక్కడ ఏ సమస్య ఉన్నా ముందుకెళ్ళి సమస్యల పరిష్కారం చేస్తున్నాడు. కానీ వాసు గారు కానీ, మన పార్టీ ప్రెసిడెంట్ గారు కానీ, కుమార్ సార్ గారు కానీ వీళ్ళందరూ కూడా అందుబాటులో ఉంటున్నారు. అలాగే వార్డుకి సంబంధించిన నాయకులు అందరూ ఉన్నారు ఇక్కడ, నాయకులు అందరూ కూడా ఉన్నారు. అలాగే ఎస్సీ నాయకులు ఉన్నారు. అనేక మంది నాయకులు మేము ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండి ప్రజల సమస్యలు పరిష్కారం చేస్తున్నాం. అలాగే ముస్లిం నాయకులు కూడా ఉన్నారు ఇక్కడ. ముస్లిం నాయకులు కూడా ఎప్పుడు కూడా వాళ్ళకి సమస్యలన్నీ కూడా పరిష్కారం తీసుకు పనిచేస్తున్నారు అందరూ కూడా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటేనే వచ్చింది మున్సిపాలిటీ వైసీపీ నెగ్గిన తర్వాత ఏ వార్డులో ఏ కౌన్సిలర్ ఏ పని చేస్తున్నాడో మీకు తెలుసు, ఎక్కడ కూడా పనిచేయని పరిస్థితి. మరి ఈ రోజు కూడా మరి శ్రీకాంత్ వెళ్తే కానీ పని అవ్వని పరిస్థితి ఇవాళ కూడా, వాసు గారు వెళ్తే కానీ మున్సిపాలిటీకి వెళ్తే కానీ చేయని పరిస్థితి ఇలా కనపడుతున్నాయి. అంటే అంత చిత్తశుద్ధి మాకుందే, తెలుగుదేశానికి ఉంది, చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మరి జైల్లో పెట్టాడు, మీకు తెలుసు. చంద్రబాబు నాయుడు ఏం తప్పు చేశాడు, ఏం తప్పు చేయలేదు. తప్పు చేయకపోయినా చంద్రబాబు నాయుడు గారు క్రేజ్ పెరిగిపోయింది, ఎక్కడికి వెళ్ళినా జనం విపరీతంగా వస్తున్నారు, ఎలాగైనా కంట్రోల్ చేయాలని జైల్లో పెట్టాడు. జైల్లో పెట్టిన తర్వాత ఇవాళ మహిళలందరూ పూర్తి మద్దతు పలికారు. ఇవాళ ఎక్కడ పడితే అక్కడ ఎక్కడికి వెళ్ళినా లక్షలాది మంది మహిళలు ఇవాళ ముందుకు వస్తున్నారు. నాకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని చెప్పని కోరుకున్నారు. అంచేత మనందరం కూడా రేపు రాబోయే ఎన్నికల్లో మనం విజయం సాధించాలి. అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కష్టపడి పనిచేయాలి. ఎందుకంటే ఇవాళ అనేక మోసాలతో వస్తున్నారు మీకు, అయినా నమ్మొద్దు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇంత నిరంకుశమైన వైఖరి చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మాటి మాటికి ఒకటే మాట అంటుంటాడు, బీసీ బిడ్డ బీసీ బిడ్డ అని చెప్పేసి అని మీ బిడ్డ అన్న మాట అంటుంటాడు. ఏదైతే 74 మంది బీసీలను పొట్టన పెట్టుకున్నటువంటి ద్రోహి బీసీ బిడ్డ అవుతాడా?
మన బీసీలందరూ ఒకసారి ఆలోచించాలి. 34% ఉన్నటువంటి రిజర్వేషన్ 24% కుదించి 16,800 మందికి పోస్టులు రాకుండా కార్పొరేటర్లకు కానీ, కౌన్సిలర్లుగా కానీ, ఎంపీటీసీలకి కానీ, జెడ్పీటీసీలకి కానీ రానివ్వకుండా చేసినటువంటి బీసీ బిడ్డ అవుతావా అని చెప్పేసి అని అడుగుతున్నాం. అది ఈ రోజు ఇక్కడ మన ఉప ముఖ్యమంత్రి వర్యులు, మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు నిమ్మకాయల రాజప్ప గారు మా కాకినాడలో మా కార్పొరేషన్ ఇది జరుగుతున్నప్పుడు ఆయన వచ్చి బీసీలందరినీ కూడా గెలిపించినందుకు మేమందరికీ కూడా ఆ రోజు మేము రుణపడి ఉంటామండి. మీకు ఆ దాని రుణం తీసుకునేటువంటి భాగ్యంగా ఈ రోజు ఏదైతే ఉందో జయహో బీసీ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి బీసీలందరూ కూడా ఏకతాటిగా రాజప్ప గారు వెంటే ఉన్నారనే దానికి నిదర్శనంగా ఇక్కడ ఉన్నటువంటి మీరు అందరూ కూడా నిదర్శనం చూపించి రాబోయే కాలంలో ఏదైతే మనకి మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు, జనసేన తెలుగుదేశం పార్టీ ఏదైతే ఉందో అందరూ కలిసికట్టుగా బీసీలంతా కూడా కలిసికట్టి రాబోయే రోజుల్లో అఖండ మెజారిటీతో మళ్ళీ రాజప్ప గారిని గెలిపించుకునేటువంటి బాధ్యత మన బీసీలుగా మన అందరం తీసుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్.
చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారం ఇవాళ మీటింగ్ పెట్టుకున్నాం. దానికి మీరందరూ కూడా వచ్చినందుకు మీకు అభినందన తెలియజేసుకుంటూ ఎప్పుడూ మీకు అందుబాటులో ఉండి మీ సమస్యల పరిష్కారం చేస్తానని చెప్పి, ఎన్నికలు కూడా దగ్గరకు వస్తున్నాయి, అనేక మంది వస్తారు, అనేక కబుర్లు చెప్తారు, అని నమ్మొద్దని మీకు అందుబాటులో ఉండి మీ సమస్యల పరిష్కారం వ్యక్తిగా మరోసారి మీకు అందరికీ కూడా మీకు రుణపడి ఉంటాను. మీరు అందరూ పనిచేయండి, మీకు ఏది కావాలో ఆ పనులన్నీ కూడా చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమంకి వచ్చిన బయట నుంచి పెద్దలందరూ వచ్చారు, అందరికీ కూడా అభినందన తెలియజేసుకుంటూ ఈ సమావేశాన్ని ఇంత ముగుతున్నాం. మీరు కూడా 10 గంటలకు వచ్చారు, వంటలు అవి చేసుకోవాలి బాధ్యత ఉంది కనుక ఇప్పుడు వచ్చేస్తామని చెప్పి తెలియజేస్తాను.
మరి ఈరోజు మన సభాధ్యక్షులు మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరి నిమ్మకాయల రాజప్ప గారికి, మరి వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఈరోజు జయహో బీసీ సమావేశానికి విచ్చేసిన బీసీ సోదరులందరికీ, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
సైఫుల్లానే
కానీ టీవీల్లో కానీ మరి మీరు చూస్తూనే ఉంటారు. మరి ఈ రోజుని తెలుగుదేశానికి ఏ విధంగా వేవ్ పుంజుకొస్తుందో ప్రతి మీటింగ్ కూడా సూపర్ సక్సెస్ అవుతుంది. మరి మన సార్ని 53 రోజులు అన్యాయంగా నిర్బంధించి మనం ఏదో అతలాకుతలం అయిపోతాం అనుకున్నాడు. కానీ మరి ఆయన తీసుకున్న గోతులో ఆయనే పడ్డట్టు మనకి మరి మన స్పీడ్ కానీ, మన ప్రజల్లో వచ్చిన సింపతి కానీ, వేవ్ కానీ దానివల్ల మరింత పెరిగింది. మరి సార్ కూడా 53 రోజుల తర్వాత మరి బయటకు వచ్చిన ఏదో సింహంలాగా జూలు విదిలిస్తూ మరి ఏ మీటింగ్ వెళ్ళినా మరి ఏ విధంగా తండోపతండాలుగా జనాలు వస్తున్నారు, క్రేజ్ ఎలా ఉందో మీరు చూశారు. మరి సార్ని అన్యాయంగా మరి ఏదో ఒక చిన్న చిన్న అభియోగాలు ఏవో పెట్టి జైల్లో నిర్బంధించారే కానీ ఏ విధంగా కూడా ప్రూవ్ చేసుకోలేకపోయారు. ఎందుకనంటే ఆయనకి మన బెయిల్ ఇచ్చినప్పుడు హైకోర్టు, మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి గారు కూడా వ్యాఖ్యానించారు, ఏమయ్యా ఈయన మీద మీరు అభియోగాలు మోపుతున్నారు కానీ ఏ విధమైన ప్రూఫ్ లేదని చెప్పేసి. అదే విధంగా అదే ఆయన విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డికి మీద 38 కేసులు ఉన్నాయి, 16 నెలలు జైల్లో ఉన్నాడు. ఆయన దగ్గర ఛార్జ్ షీట్లు వేశారు, ప్రూఫ్లు చూపించారు కాబట్టి ఆయన ఆస్తుల్ని 43,000 కోట్ల ఆస్తుల్ని మరి జప్తు చేశారు. అక్రమంగా ఆర్జించిన ఆస్తులన్నింటినీ కూడా జప్తు చేయడం, 16 నెలలు జైల్లో పెట్టడం. మరి ఆయనకి మన నాయకుడికి పోలికేంటి అసలు? ఆయనకి ఏదో మచ్చపడింది కదా అని మన మీద కక్ష తీర్చుకోవాలనుకోవటం అది కరెక్ట్ కాదు. ఆడు దోపిడీ దొంగ అనే విషయం అందరికీ తెలుసు. మరి అదే విధంగా బీసీలని ఎక్కడా కూడా ఆయన మనకి ఒక మానవతావాదంతో ఎక్కడా చూసిన వ్యక్తి లేదు. బీసీలందరి మీద అన్యాయంగా కేసులు పెట్టాడు, హత్యలు చేయించాడు, అన్ని చేయించాడు. సరే, అది కాదు, మనం చూడండి 30 మన అన్న.